దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. మన రక్షకుడు ప్రియకుమారుడైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన ఉన్నతమైన నామములో మీ అందరికీ మా యొక్క హృదయపూర్వకమైన వందనములు తెలియపరుస్తున్నాం. క్రీస్తునందు ప్రియులారా, వాక్యములకు వెళ్ళకముందు ప్రార్థించుకొని వాక్యములకు వెళదాము. మన మధ్యలో ఉన్న కొండమ్మ గారు ప్రార్థిస్తారు.
హల్లెలూయా. ప్రైజ్లార్డ్. స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు ప్రభు. పరిశుద్ధుడ, మహోన్నతుడ, మహాగణుడ, స్తోత్రం నాయన. అయ్యా, ఇదిగో తండ్రి, ఈ రాత్రిక సమయంలో మాకు ఇచ్చిన ఈ గొప్ప అవకాశాన్ని బట్టి, తరుణం బట్టి స్తోత్రాలు, వందనాలు ప్రభు. నీ దాసునైనా మేము నిలబెట్టుకొని నాయన, నీ చిలువ చాటును దాచి నాయన, నీ మాటలు నాయన వినిపిస్తుండగా ఈయన గ్రహించి వాటి పక్కన తెలుసుకొని నడుచుకునేదని సహాయం దయచని స్తోత్రాలు, వందనాలు ప్రభు. మాటలు పెడచెవి పెట్టకుండా నాయన, అదిగో తండ్రి, శ్రద్ధగా గ్రహించే మనసు అనుగ్రహించమని ప్రార్థిస్తున్న స్తోత్రాలు, వందనాలు ప్రభు. ఎంతగానో బిడ్డలు బాధపడుతున్నారు అంటే బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకుని వందనాలు, స్తోత్రాలు ప్రభు. ఇదిగో తండ్రి, మా దేశాన్ని, దేశ కుటుంబాలను బట్టి, నాయకులను బట్టి, అధికారులను బట్టి, అయ్యా బీపీ వల్ల, షుగర్ వల్ల బిడ్డలు బాధపడుతున్నాయంటే బిడ్డలను బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు. అవును ప్రభు, అదిగో తండ్రి, ఎంతగానో బిడ్డలు నాయన అయ్యా కుటుంబాల్లో శాంతి లేకుండా, సమాధానం లేకుండా బిడ్డలు బాధపడుతున్న నాయన అంటే బిడ్డలు మీరు జ్ఞాపకం చేస్తున్న నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభు. నాయన, ఈ సమయం మాకు అనుకూలపరిచినందుకు నీకు వందనాలు, స్తోత్రాలు నాయన. సమయం పోనీయొద్దు, సద్ది మధ్యకి చేసుకోమంటున్నాను నాయన. అజ్ఞానులు కాకుండా జ్ఞానంగా నడుచుకోమని తెలియచేస్తుంది స్తోత్రాలు, వందనాలు ప్రభు. అవునయ్యా, నీ వాక్యం మేము విన్నప్పుడు మాకు నెమ్మది సమాధానం బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ స్థలమంతా నీ ప్రసన్నత నింపినైనా మీరుండరని మేము నమ్ముతూ నీ స్తోత్రాలు. ఈ కార్యక్రమంలోనైనా చక్కగా జయప్రదంగా మేము జరిపించమని, నీకే మహిమ ఘనత ప్రభలు పొందుకోమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి వేడుకున్నాం తండ్రి, ఆమేన్.
స్తోత్రం. మత్తయి సువార్త 15వ అధ్యాయము 28వ వచనములో,
అందుకు యేసు,
అందుకు యేసు, అమ్మా, నీ విశ్వాసము గొప్పది, నీవు కోరినట్టే నీకు అవునుగాక అని ఆమెతో చెప్పెను.
అమ్మా, నీ విశ్వాసము గొప్పది, నీవు కోరినట్టే నీకు అవునుగాక అని ఆమెతో చెప్పెను. ఆ గడియలోనే ఆమె కుమార్తె స్వస్థత నొందెను.
ఆ గడియలోనే ఆమె కుమార్తె స్వస్థత నొందెను. యేసుక్రీస్తుల వారు ఆమెను చూచి ఎవరు చూసినట్లు మనం గమనించినట్లయితే 21వ వచనంలో గమనించినట్లయితే,
యేసు అక్కడి నుండి బయలుదేరి తూరు సీదోనుల
యేసు అక్కడ నుండి బయలుదేరి తూరు సీదోనుల ప్రాంతమునకు వెళ్ళగా, ఇదిగో ఆ ప్రాంతముల నుండి కనాను స్త్రీ
ఇదిగో ఆ ప్రాంతంలో నుండి కనాను స్త్రీ ఒకతి వచ్చి, ప్రభువా, దావీదు కుమారుడా, నన్ను కరుణింపుము, నా కుమార్తె దయ్యం పట్టి బహు బాధపడుచున్నది కేకలు వేసెను.
వచ్చి, ప్రభువా, దావీదు కుమారుడా, నన్ను కరుణింపుము, నా కుమార్తె దయ్యము పట్టి బహు బాధపడుచున్నదని కేకలు వేసెను. క్రీస్తునందు ప్రియులారా, ఎందుకంటే ఇక్కడ మనం చదివినట్లయితే ఆమె యొక్క కుమార్తె దెయ్యం బట్టి బాధపడుచున్నదని యేసుక్రీస్తుల వారికి తెలియపరిచినప్పుడు ఆయన ఏమీ మాట్లాడకుండా గమ్ముకున్నప్పుడు అక్కడ శిష్యులు అంటున్నారు, ఆమెను పంపివేయమన్నప్పుడు ఆయన కొన్ని ఉదాహరణలు ఆయన తెలియపరిచినప్పుడు ఆమె ఒప్పుకుంటున్నది. ఒప్పుకొని 25 వచ్చిన అయినను ఆమె వచ్చి ఆయనకు మొక్కి, ప్రభువా, నాకు సహాయం చేయమని అడిగాను.
అయినను ఆమె వచ్చి ఆయనను మ్రొక్కి, ప్రభువా, నాకు సహాయము చేయమని అడిగెను.
చూడండి, ఆయన మాట్లాడకపోయినా కూడా ఆమె యేసుక్రీస్తుల దగ్గర వచ్చి అడుగుతారు, అయ్యా నాకు సహాయం చేయి, నా కుమార్తె దెయ్యము బట్టి బాధపడుచున్నది, దావీదు కుమారుడా నన్ను కరుణించుము అని దేవుని దగ్గర అడుగుతున్నప్పుడు నాకు సహాయం చేయమని ఆమె అడిగినప్పుడు ఆమె యేసుక్రీస్తులు చెప్పిన మాటకి ఆమె లోబడినప్పుడు ఆయన అంటున్నాడు, అమ్మా నీ విశ్వాసము గొప్పది, నీవు కోరుకున్నట్లే నీ కుమార్తె స్వస్థత నొందని చెప్పినప్పుడు ఆ గడియలోనే ఆమె యొక్క కుమార్తె స్వస్థత నొందినట్టుగా మనం చూస్తున్నాం. ప్రియులారా, మనం దేవుని సహాయం అడగాలి. ఆమె విశ్వాసాన్ని చూసినాడు ప్రియులారా, ఆమె యొక్క విశ్వాసాన్ని చూసి నీ విశ్వాసము గొప్పది. మనం కూడా విశ్వాసములో మనం ముందు కొనసాగాలి. నిలకడమైన విశ్వాసము కలిగి ఉండాలి. దేవునికి ఇష్టమైన విశ్వాసం మనం జీవించాలి, విశ్వాసాలుగా జీవించాలి. అప్పుడే మనం అడిగినప్పుడు దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. ఆమె అడిగినది, నాకు సహాయం చెయ్యి దావీదు కుమారుడా, నాకు సహాయం చెయ్యి, నీ తప్పు నాకు ఎవరు లేరయ్యా, నీవే నాకు సహాయం చెయ్యి. ఈరోజు నీ విశ్వాసం చూసి దేవుడు నీకు సహాయం చేసేవారిగా ఉండాలి. అయితే మనం విశ్వాసం లేకుండా జీవిస్తున్నాము, లోక సంబంధమైన జీవితము జీవిస్తున్నాము. కాబట్టి దేవుని యొక్క సహాయము మనం పొందుకోలేకపోతున్నాము. ఆ సహాయం పొందుకోవాలంటే విశ్వాసములో మనం నిలకడగా ఉండి విశ్వాసములో మనం జీవించే వారిగా ఉండాలని. అదే మార్కు సువార్త మనం గమనించినట్లయితే 9వ అధ్యాయము 17వ వచనం ఒక మాట గమనించినట్లయితే,
జన సమూహములలో
జన సమూహములలో
నీ యొద్దకు తీసుకొని వచ్చి తిని,
నీ యొద్దకు తీసుకొని వచ్చి తిని,
మూగదయ్యము పట్టిన నా కుమారుని నీ యొద్దకు తీసుకొని వచ్చి తిని,
మూగదయ్యము పట్టిన నా కుమారుని యొద్దకు తీసుకొని వచ్చి తిని అని ఇక్కడ ఒక మనుష్యుడు దేవుని దగ్గర ఆయన తెలియపరుస్తున్నాడు. మూగదయ్యం పట్టిన నా కుమారుని యొద్దకు తీసుకొని వచ్చి తిని అంటున్నాడు. ఎందుకు వచ్చినాడు ఆయన? 21 వచనం గమనించినట్లయితే, అప్పుడు ఆయన
అప్పుడు ఆయన, ఇది వీనికి సంభవించి ఎంతకాలమైనదని వాని తండ్రిని
ఇది వీనికి సంభవించి ఎంతకాలమైన వాని తండ్రిని అడగక బాల్యము నుండియే.
బాల్యం నుండియే.
ఎప్పటి నుంచి ఇది సంభవించింది మూగదయ్యం పట్టిందని అన్నప్పుడు వానికి బాల్యము నుండియే మూగదయ్యం పట్టినదని ఆయన తెలియపరుస్తున్నాడు. అయితే అక్కడ చూసినట్లయితే అది వాణ్ణి నాశనం చేయవలని తరచుగా అగ్నిలోను నీళ్ళలోను పడద్రోయును అంటున్నాడు. తండ్రి తెలియపరుస్తున్న దేవునికి తెలియపరుస్తున్నాడు. వాడిని బాల్యము నుండే మూగదయ్యం పట్టినది, వాడిని నశింప చేయవలనని అగ్నిలోను నీళ్ళలోను పడద్రోస్తున్నది అని యేసుక్రీస్తులకు తెలియపరిచినప్పుడు,
యేసు నమ్ముట నీ వలనైతే
నమ్ముట నీ వలనైతే
నమ్మువానికి సమస్తము సాధ్యమే.
నమ్మువానికి సమస్తము సాధ్యమే. నువ్వు నమ్ముతావా? నీ కుమారుడు స్వస్థత నువ్వు నమ్ముతావా అడిగినప్పుడు, నేను నమ్ముతాను ప్రభువా, నీ మీద నేను విశ్వాసం ఉన్నది, నువ్వు శక్తిమంతుడివి, నమ్ముతానని యేసుక్రీస్తుల వరకు ఆయనకు తెలియపరిచినప్పుడు, నాకు నమ్మకం ఉంది ప్రభువా నీ మీద, నేను విశ్వసిస్తున్నాను, నేను నమ్ముతున్నాను. దేవుడు అతని కుమారుని మూగదయ్యముని వెళ్ళగొట్టినట్టుగా మనం ఇప్పుడు చూస్తున్నాము. కాబట్టి దేవుని దగ్గరకు వచ్చి విశ్వాసముతో అడిగినప్పుడు, ఆయన సహాయం కోరినప్పుడు దేవుడు మనకు సహాయం చేసేవారిగా ఉంటాడు. ప్రియులారా, నువ్వు విశ్వాసము లేకుండా దేవుని దగ్గరకు వచ్చి నువ్వు సహాయం అడిగితే నువ్వు సహాయము పొందుకోలేవు. సహాయం పొందుకోవాలంటే యేసుక్రీస్తుల వారిని నీ యొక్క హృదయాన్ని చూడాలా. నీలో ఉన్న విశ్వాసం చూసినప్పుడు నువ్వు అడిగిన వెంటనే ఆయన నీకు సహాయం చేస్తాడు. అయితే నీ విశ్వాసం లేకుండా దేవుని దగ్గరకు వచ్చి నువ్వు ప్రార్థించిన, పాటలు పాడిన, ఆరాధించిన, నీ హృదయము దూరంగా ముంచుకుని దేవుని దగ్గరకు వచ్చిన అది ఫలించదు. కానీ విశ్వాసముతో నువ్వు ఆయన అడిగినట్లయితే దేవుడు నీకు సహాయం చేస్తాడని ఇక్కడ మనకు తెలియపరుస్తున్నది వాక్యము. అతను ఆ మనుష్యుడిని నమ్ముతున్న ప్రభు అన్నప్పుడు దేవుడు వెంటనే ఆ మూగదెయ్యం వెళ్ళగొట్టినప్పుడు విలవిలాడించేది వెళ్ళిపోయినట్టుగా మనం చూస్తున్నాము. కాబట్టి మనం అడిగే వారిగా ఉండాలంటే ఇక్కడ ఒక వాక్యం మనం చూసినట్లయితే లూకా సువార్త 11వ అధ్యాయము 9వ వచనం మనం గమనించినట్లయితే,
అటువలే మీరును అడుగుడి, మీకు ఇయ్యబడును.
అటువలే మీరును అడుగుడి, మీకు వేయబడును. చూడండి, విశ్వాసముతో నమ్మకముతో మనం అడిగేవారి ఉండాలి. విశ్వాసము లేకుండా, నమ్మకము లేకుండా, దేవుని మీద ఆధారపడకుండా ఊరకొచ్చి అడిగినట్లయితే మనము దేవుని దగ్గర మనం పొందుకోలేమని ఇక్కడ వాక్యం మనకి తేటగా తెలియపరుస్తున్నది ప్రియులు. అలాగే మార్కు సువార్త 11వ అధ్యాయము 24వ వచనం మనం గమనించినట్లయితే,
అందుచేత ప్రార్థన చేయనప్పుడు మీరు అడుగుచున్న వాటి నెల్లని
అందుచేత ప్రార్థన చేయనప్పుడు మీరు అడుగుచున్న వాటి నెలను
పొంది ఉన్నానని నమ్ముడి.
పొంది నమ్మండి. నీవు నేను కూడా ప్రార్థించినప్పుడు నమ్మాలి, దేవుడు నాకు ఈ సహాయం చేస్తాడు, నేను అనుకున్నదాన్ని అనుగ్రహిస్తాడు. నువ్వు నమ్మినట్లయితే ఆయన నీకు సహాయం చేసే దేవుడుగా ఉంటున్నాడు. నమ్మకము లేకుండా నువ్వు ప్రార్థించినట్లయితే నీ ప్రార్థన ఫలించదు, దేవుని సన్నిధిలో చేరదు. ఎప్పుడు నమ్మిక ఉంచి దేవుడి మీద నమ్మిక ఉంచి నువ్వు ప్రార్థిస్తావో నీ ప్రార్థన దేవుడు అంగీకరిస్తాడని వాక్యం మనకు స్పష్టముగా తెలియపరుస్తున్నది. యోహాను సువార్త 16వ అధ్యాయము 24 వచనంలో, మీ సంతోషం పరిపూర్ణమైనట్లు అడుగుడి మీకు దొరుకును. మన యొక్క సంతోషాన్ని ఆయన ఇచ్చినప్పుడు మనకి ఎలాగ సంతోషం ఉందంటే సంపూర్ణమైన సంతోషం కలుగుతుంది అన్నమాట. దేవుడు నాకు అనుగ్రహించినాడని అలాగే మనం అడగాలి. కొండ ఏది కూడా అమ్మాయిని కూడా అడగకుండా ఏది కూడా మనకి పెట్టదు. అడిగితేనే మనకు వస్తుంది అన్నమాట. అయితే మనము అడిగినప్పుడు అది మనం పొందుకుంటామని మన నమ్మాలి, విశ్వసించాలి. ఆయన మీద ఆధారపడి పడినప్పుడు ఆయన మనల్ని అడిగినందుకు ప్రతిఫలం ఇస్తాడని వాక్యము తెలియపరుస్తున్నది ప్రియులారా. అందుకంటున్నాడు యాకోబు పత్రిక 1వ అధ్యాయము 6వ వచనములను గమనించినట్లయితే, ఏ మాత్రము సందేహముగా విశ్వాసముతో అడగవలెను. ఆమేన్. విశ్వాసం, సందేహం ఉండకూడదు. దేవుని సన్నిధికి వచ్చినప్పుడు సందేహముతో నువ్వు అడగకూడదు, కానీ విశ్వాసముతో అడిగినప్పుడు అది దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. ఈరోజు నీవు నేను పొందుకోవాలంటే సందేహమించకుండా, దేవుని దగ్గర సందేహం పడకుండా విశ్వాసముతో మనం అడిగినప్పుడు అది మనం పొందుకుంటామని నమ్మాలి, విశ్వసించాలి. అందుకే ఎప్పుడు నువ్వు నమ్ముతావో అప్పుడు నీ విశ్వాసము గొప్పది.
కింద మనం చూసినట్లయితే యాకోబు పత్రిక 5వ అధ్యాయము 15వ వచనంలో ఒక మాట, చక్కని మాట తెలియపరుస్తున్నాడు.
విశ్వాస సహితమైన ప్రార్థన
విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరచును.
ఆ రోగిని స్వస్థపరచును.
వారు విశ్వాసించినారు, దేవుడు వారిని స్వస్థత అనుగ్రహించినాడు. దేవునిలో విశ్వాసం సందేహం పడకుండా దేవుని దగ్గర పోయి విశ్వాసం అడిగినారు కాబట్టి ఆ రోగిని ఆయన స్వస్థపరిచినాడు. ఈరోజు మనకు రోగం వస్తుందంటే కాదు, కారణం ఏంటంటే మనము దేవుని మీద నమ్మికించకుండా, దేవుని మీద ఆధారపడకుండా, మన మీద ఆధారపడి సందేహముతో మనం జీవిస్తున్నాము కాబట్టి మనకి అనారోగ్య స్థితిలో కూడా మనం బాగుపడలేకపోతున్నాం. దానికి కారణం ఏంటంటే సందేహము, విశ్వాసము లేకుండా ఆయన దగ్గరికి పోతే మనకు జరగదుదో జరగదో అని మనం సందేహిస్తున్నాము కాబట్టి. అయితే విశ్వాసహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరచును. విశ్వాసం కలగాలి ప్రియులారా. విశ్వాసం లేకుండా మనం ఏమి కూడా చేయలేము. విశ్వాసములో మనం ముందు కొనసాగాలంటే సందేహములకు ఏమాత్రము సందేహము లేకుండా విశ్వాసముతో దేవుని అడిగినట్లయితే నువ్వు ఏది అడిగినా కూడా దేవుడు నువ్వు పొందుకుంటావు. విశ్వాసముతో అడుగు, నమ్మకముతో అడుగు. అపోస్తుల కార్యములు 9వ అధ్యాయము 40 వచనంలో మనం
పేతురు అందరినీ వెలుపలికి పొమ్ము, మోకాలని ప్రార్థన చేసి శవం వైపు తిరిగి తబితా లెమ్మనగా ఆమె తా కన్నులు తెరచి పేతురును చూచి లేచి కూర్చుండెను.
పేతురు అందరినీ వెలుపలికి పొమ్ము, మోకాలుని ప్రార్థన చేసి శవపు తిరిగి తబితా లెమ్మనగా ఆమె కన్నులు తెరిచి పేతురును చూచి లేచి కూర్చుండెను. చూడండి, ఎవరు ఈ స్త్రీ అంటే ఆమె సహాయం చేసి విధవరాళ్లకు ఆమె సహాయం చేసి ఆమె అయితే ఆమె చనిపోయినది. చనిపోయినప్పుడు ఆ విధవరాలు వాళ్ళంతా కలిసి పేతురును పిలిపించారు. ఎందుకంటే విశ్వాసముతో నమ్మకంతో పేతురైతే ఈమెను చనిపోయిన ఆమెను లేవదీస్తాడు, బ్రతికిస్తాడని విశ్వాసము, సందేహములో విశ్వాసముతో ఆయనను పంపి ఆయన తీసుకొచ్చి అడిగినప్పుడు ఆయన పోయి మోకాళ్ళుని దేవునికి ప్రార్థించినప్పుడు దేవుడు ఆయన ప్రార్థన ఆలకించి చనిపోయిన ఆ సబితాను పైకి లేపించినాడు. ప్రియులారా, లేచినప్పుడు వారిని పిలిచి వారికి అప్పగించినాడు. మన విశ్వాసమే మనల్ని స్వస్థపరుస్తుంది, విశ్వాసమే మనల్ని అభివృద్ధి పరుస్తుంది, విశ్వాసమే మనం అడిగినదిని ఆయన అనుగ్రహిస్తాడని మనం నమ్మాలి.
1 రాజులు 17వ అధ్యాయము 22వ వచనం మనం గమనించినట్లయితే, యెహోవా ఏలియా చేసిన ప్రార్థన ఆలకించి
ఏలియా చేసిన ప్రార్థన ఆలకించి ఆ చిన్నవాని ప్రాణము మరలా
ఆ చిన్నవానికి ప్రాణము మరలా రాణించినప్పుడు అతడు బ్రతికెను.
రాణించినప్పుడు వాడు బ్రతికెను.
చూడండి, సారెపతు విధవరాలు తన కుమారుడు చనిపోయినప్పుడు ఏలియా దగ్గర తీసుకొచ్చి విశ్వాసముతో ఈయన బ్రతికించగలడు, సందేహము లేకుండా విశ్వాసముతో ఆ ఏలియా దగ్గరకు తీసుకొచ్చినప్పుడు ఏలియా ఆ చిన్నవాడిని బ్రతికించినట్టుగా ప్రార్థించినాడు. ఎవరికి ప్రార్థించినట్టే దేవుడైన యెహోవాకు ప్రార్థించినాడు. ఎందుకంటే ఈమె నన్ను పోషించినది, నా వలన ఈమె నష్టపడిపోకూడదు, ఆ కుమారుణ్ణి బ్రతికించమని విశ్వాసముతో ఆమె నా దగ్గరకు వచ్చినది. ఆ కుమారుని బ్రతికించమని ఏలియా ప్రార్థించినప్పుడు తిరిగి ఆ ప్రాణమును దేవుడిచ్చినాడు. అతను బ్రతికినట్టుగా మనం చూస్తున్నాం ప్రియులారా. అందుకే మనం అడిగినప్పుడు విశ్వాసము తడగాలి. ఏలియా విశ్వాసము అడిగినాడు, పేతురు విశ్వాసము అడిగినాడు. వారు ఆ విశ్వాసం ద్వారా వాళ్ళు పొందుకున్నారు ప్రియులారా. సబిత బ్రతికినది, ఆ విధవరాలు కుమారుడు బ్రతికినాడు. విశ్వాసము మనలో ఉంటే ఏదైనా మనము సాధించగలుగుతాము. విశ్వాసం లేకపోతే మనం సాధించలేము ప్రియులారా. దేవుని దగ్గర ఏమి మనం పొందుకోలేము. కీర్తనల గ్రంథము 86వ అధ్యాయము 11వ వచనమును,
యెహోవా, నేను నీ సత్యము
యెహోవా నేను నీ సత్యము అనుసరించి నడుచుకున్నట్లు
నడుచుకున్నట్లు నీ మార్గమును నాకు బోధింపుము.
నీ మార్గమునకు బోధింపుము, నీ నామమునకు భయపడినట్లు నా హృదయమునకు ఏకదృష్టి కలగ చేయము.
నీ నామమునకు భయపడునట్లు నా హృదయమునకు ఏక దృష్టి కలుగజేయము.
చూడండి, ప్రార్థిస్తున్నాడు ఎవరు? దావీదు మహారాజు ప్రార్థిస్తున్నాడు. ఏమనంటే, యెహోవా నేను నీ సత్యమును అనుసరించి నడుచుకున్నట్లు. సత్యాన్ని అనుసరించి నడుచుకోవాలి. ఎప్పుడు మనం సత్యాన్ని అనుసరించి నడుచుకుంటామో, యథార్థంగా నడుచుకుంటామో, అప్పుడే విశ్వాసము మన వస్తుంది అన్నమాట. అప్పుడు సందేహం ఉండదు. నమ్ముతాము, దేవుని నమ్ముతాము, దేవుడు చేయగలడు ఈ కార్యము అని మనం నమ్ముతాం. అందుకట సత్యమును అనుసరించి నడుచుకుంటున్న నీ మార్గము నాకు బోధించము. ఆయన మార్గాలు మనకు బోధించాలి. ఎలా నడుచుకోవాలన్న దేవునికి ప్రార్థించాలి మనము. నేను ఎలా నడుచుకోవాలి, ఎలా జీవించాలి, ఎలా ప్రవర్తించాలి నేను ఎలా నీలో ఉండాలి, నేను ఎలా అభివృద్ధి పొందాలి, నేను ఎలా దీవించబడాలి అని అడిగినప్పుడు నీ నామమునకు భయపడినట్లు నా హృదయమునకు ఏకదృష్టి కలగ చేయము. దేవునికి భయపడాల ముందు. దేవునికి భయపడినప్పుడు విశ్వాసం వస్తుంది. విశ్వాసం ఎందుకంటే దేవుడు చేయగలడు. ఆయన మీద విశ్వాసం ఉంచినారు, నమ్మకించినారు, సందేహం లేకుండా ఉన్నారు కాబట్టి అద్భుతములు పొందుకున్నారు. విశ్వాసములో మనం ఎదగాలి. దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాలి. సందేహము లేకుండా విశ్వాసముతో దేవుని అడిగినట్లయితే ఈ వాక్యము ద్వారా నేను మీకు తెలియపరుస్తున్నాను. దేవుడి ఈ వాక్యమును దీవించునుగాక. ఆమేన్.